సార్ సహాయం చేస్తున్నారు పెద్ద ఆయన మంచిదే తప్పే అంటారు ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు పిలిచారు వచ్చాను పంతొమ్మిది దిగాను ఇరవయో తారీఖు శాంతి నేను విశాఖపట్నంలో నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను సార్ ప్లీజ్ రిమెంబర్ నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను నాలుగు ఫ్లైట్లు మారి డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిన అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది ఏ ఈ డేట్ నాలుగు ఫ్లైట్లు మారి వస్తే పంతొమ్మిది సెప్టెంబర్ దిగితే ఇరవయో తారీఖు నేను శాంతి వెళ్ళి ఇట్లా విజయసా రెడ్డి గారు చెప్పారు అంటే పెద్దలు మనకు ఏదో గైడెన్స్ ఇచ్చారు బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయలు బ్యాగ్ ఇస్తారు మనం తెచ్చుకుందాము అని అంటే ఆ విల్ నా టూ ఆఫ్ క్రోర్స్ కదా ఒక వన్ క్రోరు వైట్ ఒక వన్ అండ్ హాఫ్ క్రోరు వన్ పాయింట్ సిక్స్ బ్లాక్ సో మీకు కావాలంటే వన్ క్రోరు ప్యాకెట్ కూడా చూపిస్తాను ఆ డేట్ కూడా చూపిస్తాను నేను నా ఆబ్జెక్టివ్ నా ఆబ్జెక్టివ్ ఆ సెప్టెంబర్ ట్వంటీలో నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది విత్ డేట్ ఉంది విత్ విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను చూడవచ్చు కంఫర్టబుల్

ట్వంటీ ట్వంటీ టూ నిన్న యూ కెన్ మై మై పాస్పోర్ట్ డేట్స్ ఇమిగ్రేషన్ ఓకే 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 సార్ ఓకే సో ఐ డోంట్ వాట్ వేజ్ అట్ ఐ థింక్ యూ ఆర్ ఆల్ బిజీ పీపుల్ సో ఇది జరిగింది సార్ సో ఇది జరిగింది కోర్టు ఇతర తీసుకొచ్చాము అది బ్లాక్ మరి ఏమో నాకు ఐదేడు నేను నేనేది ఐ నాట సచ్ పర్సన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే అన్నాను ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు బతికే తగ్గ నీతికి బతుకుతాం ఉప్పు ఉంటే ఊపిరి అమ్మకాలను అంటే ఉప్పని నమ్ముకొని బతుకొచ్చు అని సో మొత్తానికి కోటి రూపాయలు తీసుకొచ్చాము ఆ నెక్స్ట్ డే మార్నింగే ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ అనే ఫామ్ హౌస్ ఉంది అక్కడ ఇంటికి వెళ్తుంది వెళ్ళాను మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను మార్నింగ్ దిగాను పదకొండు గంటలకు వెళ్ళాను అక్కడ మేడం గారు సునంద మేడం గారు ఉన్నారు ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను అది అరవై లక్షలని నాకు శాంతి చెప్పింది చూసుకున్నాను అంటే కౌంట్ చేయలేదు కదా అరవై లక్షలకి కౌంట్ క్లోజ్ చేసుకున్నాను